ఇదే ఇండియా ప్రధాని మోదీ గారి ఇతిహాసంలోనే లాంగెస్ట్ ఫారెన్ ట్రిప్. 8 రోజులు, 5 దేశాలు, ఒకే మిషన్. గ్లోబల్ సౌత్ గర్జిస్తోంది. జూలై 2 నుంచి 9 వరకు మోదీ గారు ఘానా, ట్రినిడాడ్ అండ్ టోబాగో, అర్జెంటీనా, బ్రెజిల్, నమీబియా అనే 5 దేశాలను సందర్శిస్తున్నారు. పర్యటన కాదు ఇది. ఇది ఒక వ్యూహాత్మక దౌత్య ప్రయాణం. Minerals, energy, digital tech, diaspora, defence అన్నీ టార్గెట్. ప్రతి దేశంలో ముఖ్య ఫలితాలు: ఘానా, బాక్సైట్, మాంగనీస్ వంటి ఖనిజాల్లో భాగస్వామ్యం, ఆరోగ్య భాగస్వామ్యం. ట్రినిడాడ్ అండ్ టోబాగో, ఇండియా వంశీయుల 180వ వసతి వార్షికోత్సవం. Pharma, digital ID. Argentina, 57 ఏళ్ల తర్వాత తొలి పర్యటన. Lithium, renewable energy, digital health. Brazil, BRICS summit, global reforms, artificial intelligence నియంత్రణపై చర్చలు. Namibia, green hydrogen, vocational training, cheetah సంరక్షణపై చర్చలు. కీ ప్రయోజనాలు: 1. ఖనిజ భద్రత, లిథియం, బాక్సైట్ లాంటి కీలక మూలకాల సరఫరా. 2. Digital diplomacy, UPI, CoWIN, telemedicine technology ఎగుమతులు. 3. గ్లోబల్ సౌత్ నాయకత్వం, బ్రిక్స్, ఏయు, కారికం దేశాలతో భాగస్వామ్యం. 4. భారతీయుల భవిష్యత్తు కోసం గ్లోబల్ ఒప్పందాలు. 5. భద్రత, డిఫెన్స్ చర్చలు. ఆఫ్రికా, లాటిన్ అమెరికాలో కొత్త భాగస్వామ్యాలు. ఈ పర్యటన భారతదేశానికి గ్లోబల్ లీడర్గా స్థానం కల్పిస్తుంది. డిప్లొమసీ, టెక్నాలజీ, మినరల్స్ అన్నీ ఇండియాకే. ఇది మీకు గర్వకారణమైతే ఓ లైక్ కొట్టండి.